హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మెంతికూర పచ్చడి గోంగూర కాంబినేషన్తో ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. దీనికోసం ముందుగా మెంతికూర తీసుకున్నానండి. ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను, కొద్దిగా గోంగూర తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. ఇవి తెల్ల నువ్వులండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 6 ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. 2 స్పూన్స్ ధనియాలు కూడా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని కడిగి పెట్టుకున్న మెంతికూరని యాడ్ చేసుకోవాలి. చూడండి, మెంతికూరని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గోంగూరని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, గోంగూర అంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కు సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిర్చిని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన మెంతికూర గోంగూరని యాడ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మనం మిక్సీకి వేసుకున్న గోంగూర మెంతికూర పేస్ట్కి యాడ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా ఎంతో టేస్టీగా మెంతికూర గోంగూర కాంబినేషన్తో పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడిని సైడ్ డిష్గా వాడుకోవచ్చండి. ఓకేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ మెంతికూర గోంగూర పచ్చడి రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.